హాయ్ అండి, చూస్తున్నారు కదా, నేను సామారాజీ చార్టర్ ప్రెసిడెంట్ సంకల్ప్. మనకి విజయవాడ కెలామిటీ గురించి తెలిసిందే, ఎంతమంది నష్టపోయారో, ఎంతమంది ఇళ్ళన్నీ కూడా కొట్టుకుని వెళ్ళిపోయాయో, ఆ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ వెళ్ళిపోయాయో అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఈ ఏలేరు జలాశయం ఓపెన్ చేసేయడం వల్ల ఇటుపక్క మనకి పిఠాపురం, సామర్లకోట, పెద్దాపురం చుట్టుపక్కల ప్రాంతాలు ఇవన్నీ కూడా అక్కడున్న ప్రజలందరూ కూడా ఈ వరదల వల్ల ఇబ్బంది పడుతున్నారండి ఇక్కడ కూడా. అందువల్ల కాకినాడ సంకల్ప్ లయన్స్ క్లబ్ మేమందరం కూడా, ఆడవాళ్ళందరం కూడా ఈరోజు క్లబ్ సభ్యులందరం కూడా కలిపి ఒక రెండు వందల మందికి చూశారు కదా, ఒక నైటీ, ఒక బెడ్షీట్ కూడా ప్యాక్ చేస్తున్నాము వీళ్ళందరికీ ఇవ్వడానికి. దీంతో పాటు వాళ్ళకి కావలసిన గ్రాసరీ ఏమంటే కరాచీ మైదా, సాల్ట్, ఆయిల్, శనగపప్పు, చింతపండు, గోధుమ పిండి, మిర్చి, మీల్ మేకర్, అలాగే ఆనియన్స్ అండ్ పొటాటోస్. దీంతో పాటు ఒక ఐదు కేజీల రైస్ బ్యాగ్ను కూడా ప్యాక్ చేస్తున్నాము మేము.
నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను. నేను సైతం భువన ఘోషకు వెర్రి
రండి సార్, బాగున్నారా?
మనం ఎప్పుడు కలవడం ఒకేసారి గెలిచాం.
Welcome sir, welcome అండి. నమస్తే సార్, సూర్యచంద్ర అండి.
చూసాం మిమ్మల్ని.
నమస్తే, you are great.
సైతం ప్రపంచాగ్నికి
Thank you.
క్లబ్లో కూర్చొని మాట్లాడుకుని మాట్లాడుకుని
సమిధనొక్కటి
Thank you very much sir.
ఎన్నికల్లో ఇండిపెండెంట్ పన్నెండు పదమూడు వేలు.
పదమూడు వేలు.
అబ్జర్వ్ చేశాను.
రండి సార్. ఓకే, నమస్తే అమ్మా. నమస్తే తల్లి. దా తమ్ముడు. అమ్మ అమ్మ నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా, welcome అమ్మా. చాలా సంతోషం.
అగ్నినేత్రమవోగ్రజ్వాల దాచినావో రుద్రుడా, అగ్నిశిఖలను గుండెలోన అణచినావో సూర్యుడా, పరశ్వథమును చేతబూనిన పరశురాముని అంశవా, హింసనణచగ ధ్వంస రచనలు చేసిన ఆచార్యుడా, మన్నెం వీరుడు రామరాజు ధనుష్టంకార.
కాకినాడ నుంచి వచ్చాం, లయన్స్ క్లబ్ సంకల్ప్ ద్వారా వచ్చాం మేము. ఆయన పెట్టిన వీడియో చూసాము. ఆయన చూడగానే ఎక్కడో విజయవాడ వెళ్ళి చేసే కన్నా ఇక్కడ మన మన ఊర్లో దగ్గరలో ఉన్న ఇబ్బంది పడుతున్నారు కదా ప్రజలు, వీళ్ళకి ఏదైనా చేద్దామని మేము అక్కడికి వెళ్ళే వాళ్ళం ఆగిపోయి ఈయన మాట మేరకు మేము ఇక్కడికి వచ్చాం. మీ అందరికీ బట్టలు, బియ్యము, గ్రాసరీ అన్ని తీసుకుని వచ్చాము.
మన కాకినాడ మహిళా లయన్స్ క్లబ్ నుంచి మన అక్క చెల్లెమ్మలు అందరూ కూడా వాళ్ళందరూ తలా వెయ్యి రూపాయలు వేసుకుని అందరూ ఇంకా ఎంతో మంది మహిళలు అందరూ రావడానికి అవకాశం కుదరక రాలేదు. ముఖ్యమైన వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరూ తలా వెయ్యి రెండు వేలు వేసుకుని సుమారు రెండు లక్షల రూపాయలు ఖరీదు చేసే అన్ని మనకి వస్తువులు, పప్పులు, బియ్యం, అదే రకంగా బట్టలు అన్ని రావడం జరిగింది.
బియ్యం ఉన్నాయా? అయితే మేము పట్టుకొచ్చాం మీకు బియ్యం వేయడానికి, కాస్త తినడానికి నూనె, ఉప్పు, కారం అన్ని తీసుకొచ్చాం. అన్ని తీసుకోండి, జాగ్రత్తగా వాడుకోండి. ఎందుకంటే మళ్ళీ మీకు ఇంకొకళ్ళు వచ్చి వచ్చేదాకా ఇవే ఉంటాయి. మీరు వెళ్ళి బయట పనులు చేసుకునేదాకా.
లయన్స్ క్లబ్ కాకినాడ సంకల్ప ఆధ్వర్యంలో సూర్యచంద్ర గారు కోరిక మేరకు పూర్తి స్థాయిలో మీకు తీర్చలేకపోయినా కొంతవరకు మాకు తోచినవన్నీ తీసుకొచ్చాము. మీరందరూ కూడా వాటిని ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.
సూర్యచంద్ర గారు ఆయన చెప్పినట్టుగా సహకరించి దయచేసి అందరికీ అందించడం కోసం వచ్చాము. ఒకటి తీసుకున్న వాళ్ళకి వేరే ఒకటి రాదు. అందరూ సర్దుబాటు చేసుకుని వీలైనంత అందరికీ అందించడానికి ఇక్కడ వచ్చాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నాకు ఇక్కడ దగ్గరలో ఉన్న భోపాలపట్నం మీ అందరికీ తెలుసు కదండి, మా తాతగారి ఊరు, మా అమ్మమ్మ ఊరు.
అయితే
సో మా అమ్మమ్మ గారి ఊరికి దగ్గరలో వచ్చి మేము ఇలాగా పాలు పంచుకోవడం కూడా చాలా మాకు సంతోషంగా ఉందండి. అట్లాగే మా రాధగారు చెప్పారు మీకు త్వరలో మెడికల్ క్యాంప్ పెడతామని. మీరు అనుకోవచ్చు మెడికల్ క్యాంపే కదా వచ్చి చూసి వెళ్ళిపోతారండి.
చెప్పండి,
అస్సలు అనుకోకండి.
మందులు కూడా ఇస్తారని చెప్పండి.
మందులు మీకు ఒక నెలకి అంటే మీకు వచ్చింది తగ్గేంత వరకు ఎన్ని మందులు అవసరమవుతాయో అన్ని మందులు మేము ఇచ్చి వెళ్తామండి.
వరద నీటితో చిక్కుకున్న మీ అందరికీ మా లయన్స్ క్లబ్ సంకల్ప వారు మన సూర్యచంద్ర గారి విజ్ఞప్తి మేరకు వెంటనే స్పందించి రెండు లక్షల విలువైన సామగ్రి ఈ రెండు రోజుల్లోనే వారిలో వారు పిలుచుకోవడం, పోగు చేయడం జరిగింది. దాన్ని రకరకాలుగా అంటే కిరాణా సామాను ఒకటి, ఇందాక సూర్యచంద్ర గారు చెప్పింది మళ్ళీ నేను చెప్పక్కర్లేదు. కానీ
అమ్మ, ఈ సందర్భంగా మాకు ఇక్కడికి వచ్చి చేయగలిగే అవకాశాన్ని మన సూర్యచంద్ర గారు, ఎమ్మెల్యే గారు కల్పించారు. మా అందరి తరఫున చిన్న ఫెలిసిటేషన్, చిన్న సత్కారం.
ఒక చిరు సత్కారం ఇలా.
సరే, ఆదుకోండి.
అమ్మా, నేను ఎమ్మెల్యేలు కాదు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు అమ్మా. పర్లేదమ్మా, నాకెందుకమ్మా.
మళ్ళీ సార్.
Thank you అమ్మా.